July ఐదవ తారీఖు శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైనటువంటి amavasya రానుంది. శుక్రవారంతో amavasya కలిసి వస్తే దానిని శుక్ర amavasya అంటారు. సహజంగా amavasya శుక్రవారంతో కలిసి వస్తే ఆ రోజుని చాలా శక్తివంతమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. అలాంటిది ashadam amavasya శుక్రవారంతో కలిసి రావటం ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మరి ashadam amavasya రోజున adavaru marchipokunda e rangu చీరను kattukondi చాలు. మీ జీవితంలో ఊహించలేని అద్భుత ఫలితాలు కలగటమే కాదు, మీ భర్త ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో బాగా సంపాదిస్తారు. మీ దాంపత్య జీవితంలో ఎలాంటి గొడవలు కష్టాలు అనేవి రానే రావు. అయితే మనం వేసుకునే దుస్తులకి అలానే మన జీవితంలో కష్టాలు పోవటానికి ఏమి సంబంధం అని చాలామంది అనుకోవచ్చు. కానీ చాలా సంబంధం ఉంటుంది. ఎందుకంటే మనం వేసుకునే రంగు దుస్తులు అనేవి మన జీవితం పైన ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మనం శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి కరుణిస్తుంది. లక్ష్మీదేవి నివస నివాస స్థానాలలో రంగు కూడా ఒకటి. అంటే లక్ష్మీదేవి ఎర్రని రంగు వ వస్త్రాలు, ఆకుపచ్చ రంగు వస్త్రాలు వంటి శుభప్రదమైన రంగు వ రంగులలో కూడా నివసిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే మరి ప్రత్యేకమైనటువంటి రోజులలో ఆ రంగులకి మరింత శక్తి వస్తుంది. కాబట్టి ఈ ashadam amavasya శుక్రవారంతో కలిసి వచ్చింది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది ఈ amavasya. ఆషాఢమాసంలో లక్ష్మీదేవిని అలానే విష్ణుమూర్తిని ఇద్దరినీ కూడా ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే ashadam amavasya రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళతారు. కాబట్టి ఈ రోజుని అత్యంత శక్తివంతమైనటువంటిదిగా పరిగణిస్తారు. లక్ష్మీదేవికి ఆషాఢమాసం అంటే చాలా ప్రత్యేకత. అందుకే ఆషాఢంలో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఆషాఢంలో adavaru ఖచ్చితంగా, ముఖ్యంగా ముత్తైదువ స్త్రీలు చేతులకి కాళ్ళకి గోరింటాకుని పెట్టుకోవాలి అనే ఆచారం కూడా ఉంది. గోరింటాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా ఆషాఢమాసంలో గోరింటాకుకి ప్రత్యేక శక్తులు వస్తాయి, ప్రత్యేక స్థానం కూడా ఉంటుంది. అందుకే ఆషాఢమాసంలో adavaru ఖచ్చితంగా, అది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముత్తైదువలు, ముసలివాళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్క ఆడపిల్ల చేతికి గోరింటాకుని పెట్టుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా పెట్టుకోవాలి కూడా, ప్రత్యేకించి ఆషాఢమాసంలో. ఆషాఢమాసంలో amavasya రోజు కూడా చేతికి తప్పనిసరి నిండుగా గాజులు ఉండాలి. ఆకు ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు గాజులతో పాటు గోరింటాకు కూడా చేతికి ఉండాలి. అలా చేతికి చేతి నిండా గాజులు, గోరింటాకు పెట్టుకొని e rangu చీరను కట్టుకొని ashadam amavasya రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఎవరైతే నియమనిష్టలతో పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ధనపరమైన సమస్యలు రానే రావు. తమ దాంపత్య జీవితంలో కూడా అనేక రకాల సమస్యలు తొలగిపోయి సుఖశాంతులు అనేవి నెలకొంటాయి. అంతేకాదు, తమ దాంపత్య జీవితంలో ప్రేమ అనురాగం పెరుగుతుంది. తమ దాంపత్య జీవితం ఎక్కువగా బలపడుతుంది. తమ బంధం అనేది అధికంగా బలపడుతుంది. అందుకే ఆషాఢంలో తప్పకుండా ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు చేతులకి కాళ్ళకి గోరింటాకును పెట్టుకుంటూ ఉంటారు. మరి గోరింటాకుకి ఆషాఢానికి ఉన్న సంబంధం ఏమిటి అనే సందేహం చాలామందికి వస్తూ ఉంటుంది. అయితే గోరింట చెట్టు అనేది ఏ విధంగా వచ్చింది అంటే, ఆషాఢ మాసంలో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి గోరింటాకు చెట్టు గౌరీమాత రజస్వరాలవుతూ తన చెలికత్తెలతో వనములో ఆడుతూ ఉండగా ఆ రజస్వరాలైన రక్తపు చుక్క నేలను తాకుతూ ఉంటుంది. అలా నేలని తాకిన రక్తపు చుక్క గోరింటాకుగా పెరిగి పెద్దవుతుంది, అంటే గోరింట చెట్టులా పెరుగుతుంది. అలా పెరిగిన గోరింట చెట్టుని శివపార్వతులు ఇద్దరు కూడా తాకి అలా తా తాకిన తరువాత గౌరీమాత గోరింటాకుని కోస్తుంది. అలా కోయగానే గోరింటాకు ఎరుపు అనేది గౌరీమాత యొక్క అరచేతుని తాకి ఎర్రగా పండుతుంది. అప్పుడు శివపార్వతులు ఇద్దరూ కూడా, అంటే శివ పార్వతులు అంటే శివుడి యొక్క తండ్రి, అలానే శివుడి యొక్క తండ్రి దచ్చకొండ నీలాల దేవి, వీరిద్దరూ కూడా గౌరీమాత చేతులను ఎర్రగా పండిన దానిని అంటే కందిపోయాయేమో, నొప్పి వస్తుందేమో అని అల్లాడిపోతూ ఉంటారు. ఆ క్షణంలో గౌరీమాత అంటే పార్వతీదేవి ఇలా అంటుంది, నా చేతులు ఎలాంటి నొప్పి పెట్టట్లేదు, పైగా నా చేతులు చాలా అందంగా ఎర్రగా పండాయి, ఇది చూడటానికి ఎంతో అలంకారణీయంగా కనిపిస్తుంది అని చెప్పి అప్పటి నుండి గోరింటాకు చెట్టుకి వరాన్ని ఇస్తారు. ఆషాఢ మాసంలో ఏ ఆడపిల్ల అయితే గోరింటాకుని చేతికి పెట్టుకుంటుందో అలాంటి వారికి సమస్యలు ఉండవు, ముఖ్యంగా ధనపరమైన సమస్యలు ఉండవు. పెళ్లి కాని కన్నెపిల్లలు గోరింటాకుని పెట్టుకుంటే మంచి మొగుడు వస్తాడు, కోరుకున్న భర్త వస్తారు. అదేవిధంగా పెళ్ళైన స్త్రీలు ఆషాఢ మాసంలో గోరింటాకుని పెట్టుకుంటే తమ దాంపత్య జీవితం బంధం బలపడుతుంది. అలానే తమ దాంపత్య జీవితంలో గొడవలు సమస్యలు అనేవి ఉండవు, లక్ష్మీ కటాక్షం kaluguthundi అని ఒక వరాన్ని పొంది ఉంటుంది గోరింటాకు చెట్టు. అందుకే ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు కూడా గోరింటాకుని పెట్టుకోవాలి అనే ఆచారం ఉంది. ఇకపోతే ashadam amavasya శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారంతో ఈ ashadam amavasya కలిసి వస్తుంది కాబట్టి లక్ష్మీదేవిని ఈ చీర కట్టుకుని పూజిస్తే ఖచ్చితంగా మీ సంపద పెరుగుతుంది, మీ భర్త ఆరోగ్యం ఆయుష్ పెరుగుతుంది, డబ్బు బాగా పెరుగుతుంది, సంపాదించే మార్గాలు తెరచుకుంటాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఏడు జన్మల పాపాలు దరిద్రాలు తొలగిపోయి koti janmala punyam లభిస్తుంది.
అంతేకాదు, మనం ఎప్పుడైనా శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ఖచ్చితంగా వేసుకోవాలి. ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి రోజులలో మనం ఎప్పుడు అంటే ఏదైనా పూజలు, వ్రతాలు, నోములు ఉన్న రోజులలో తప్పనిసరి శుభప్రదమైన రంగు దుస్తులను ధరించటం అలవాటు. ఎందుకంటే శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి పూజ చేస్తే ఆ పూజకి సంపూర్ణ ఫలితం వస్తుంది అని మనం నమ్ముతూ ఉంటాము. ఇక ఈ ashadam amavasya రోజున వీలైతే తప్పకుండా నదీ స్నానాన్ని ఆచరించండి. పుణ్యనదులలో స్నానం ఆచరించటం వల్ల ముఖ్యంగా ashadam amavasya రోజు సకల దేవతలు కూడా పుణ్యనదులలో ashadam amavasya రోజు భూలోకానికి దిగివచ్చి స్నానాన్ని ఆచరిస్తారు అని మనకు పండితులు చెబుతున్నారు, వేద శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ashadam amavasya రోజున స్నానం అనేది పుణ్యనదులలో చేయాలి. ఒకవేళ మీకు అలా వీలు కాకపోతే ఇంట్లోనే స్నానం చేసే నీటిలో ఏవైనా గోదావరి నీరు ఉంటే ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని రెండు పాల చుక్కలను కలుపుకొని కొద్దిగా పసుపుని కలుపుకొని స్నానం చేయాలి. నమో నారాయణాయ నమః అనుకుంటూ స్నానం చేసిన ఏడు పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యంతో పాటు ఏడు జన్మాల papalu దరిద్రాలు తొలగిపోయి koti janmala punyam తప్పకుండా లభిస్తుంది. అయితే మరి మనకు ఈ ashadam amavasya రోజున లక్ష్మీదేవిని ఏ రంగు చీరను కట్టుకుని పూజించాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ashadam amavasya రోజున పితృదేవతలను తప్పనిసరి పూజించాలి. పితృదేవతలను నమస్కరించుకోవాలి. పితృదేవతల యొక్క ఆశీస్సులను తీసుకోవాలి. అదెలా అంటే ఈ ashadam amavasya రోజున పితృదేవతలకి ఏ చిన్న పూజ చేసినా సరే మన యొక్క దరిద్రాలు papalu తొలగిపోతాయి. koti janmala punyam kaluguthundi. పితృదేవతల యొక్క ఆశీస్సులు కలుగుతాయి. పితృదోషాలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. ఎంత సంపాదించినా చేతిలో నిలవట్లేదు అనుకునే సమస్యలు కూడా తొలగిపోతాయి. మనము జీవితంలో ఉన్నత స్థాయికి ఖచ్చితంగా ఎదగగలుగుతాము. అలానే ఈ ashadam amavasya రోజున ఉత్తమమైన బ్రాహ్మణుడికి ఏదైనా లోహానికి సంబంధించిన వస్తువులను దానం చేయండి. అంటే ఇత్తడి లేదా ఇనుము ఇలాంటి వాటి వెండి ఇలా ఏవైనా లోహానికి సంబంధించిన వస్తువులను దానం చేయటం వల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, ఈ ashadam amavasya రోజున ఒక్క రూపాయి దానం చేసినా koti రూపాయలు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. మన హిందూ ధర్మాల ప్రకారం దానానికి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. దాన ధర్మాలు చేయటం వల్ల జీవితంలో బాగా కలిసి వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. దాన ధర్మాలు చేయటం వల్ల జాతకంలోని దోషాలు తొలగిపోతాయి, సమస్త పాపాల నుండి విముక్తిని పొందవచ్చు. అందుకే దాన ధర్మాలకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఒక్క ఒక్క రూపాయి అయినా సరే మనం దానం చేయటం వల్ల అద్భుత ఫలితాలు అనేవి లభిస్తాయి. మన జీవితంలో నుండి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి.
అంతేకాదు, ashadam amavasya రోజున గొడుగుని దానం చేసిన లేదా ఇత్తడి ఇత్తడికి సంబంధించినటువంటి ఒక చెంబులో నల్ల నువ్వులను పోసి ఎవరికైనా దానం చేసినా లేదా చెంబుతో సహా పారే నీటిలో వదిలివేసినా ఎంతో punyam లభిస్తుంది. అలానే మనకు పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటలను తయారు చేసి ashadam amavasya రోజు కాకికి మరియు కుక్కకి వాటిని సమర్పించాలి. అంటే వారి కోసం చేసిన వంటను, అంటే వంట అంటే వారికి ఇష్టమైన రకాల వంటలు చేసి వాటిని కలిపి ఒక విస్తరి ఆకులో పెట్టి వాటిని మనం కాకికి అలానే కుక్కకి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల మన సమస్యలు అనేవి తొలగిపోతాయి, కష్టాలు అనేవి తొలగిపోతాయి, దరిద్ర బాధలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు, కష్టాలు, దరిద్రాల నుండి విముక్తిని పొందుతాము. కాబట్టి ashadam amavasya రోజు ఇలా చేయండి. మరి ashadam amavasya శుక్రవారం రోజు ఏ రంగు చీరను కట్టుకొని adavaru లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనక ashadam amavasya రోజు adavaru వేసుకునే రంగు దుస్తులు అనేవి వారి జాతకంపై ప్రభావం చూపిస్తాయి. వారి జాతకంలో గ్రహాలు అనుకూలించకపోతే గనక e rangu దుస్తులను వేసుకోవటం వల్ల గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. గ్రహ దోషాల నుండి విముక్తిని పొందుతాము. మనం జీవితంలో ఏది చేసినా కలిసి వస్తుంది. మన యొక్క అదృష్టం మన భర్తకి కూడా అంటుతుంది. దాని కారణం వల్ల మన భర్త కూడా బాగా సంపాదిస్తారు. మన జీవితంలో కష్టాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా e rangu చీరను కట్టుకొని లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజించండి. అయితే ashadam amavasya రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. అలా లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. ఎందుకంటే శుక్రవారంతో ashadam amavasya కలిసి వస్తుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల ధనధాన్యాలకి సిరి సంపదలకి లోటు ఉండదు. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ శుక్రవారం రోజున ఎవరైతే ashadam amavasya రోజు వాకిట్లో పెద్ద ముగ్గుని పెడతారో, అందమైన ముగ్గులు పెట్టి రంగులు వేస్తారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అతి త్వరగా ఆకర్షితురాలు అవుతుంది.
అంతేకాదు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే ఈ ashadam amavasya రోజు గుమ్మానికి ఇరువైపులా కూడా ముగ్గులు వేసి సాయంత్రం సంధ్యా సమయాలలో గుమ్మం దగ్గర దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ఎందుకంటే amavasya రోజు లక్ష్మీదేవి రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది. ఆ సమయంలో ఎవరి ఇంటి ముందు అయితే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు సంధ్యాదీపం అనేది వెలుగుతుందో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాంటి వారికి జీవితంలో కష్టాలు కూడా రావు. అంతేకాదు లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉండదు, గొడవలు ఉండవు, ధనపరమైన సమస్యలు ఉండవు, అప్పుల సమస్యలు కూడా ఉండవు. కాబట్టి మర్చిపోకుండా ashadam amavasya రోజున ఈ విధంగా చేయండి. అలా ఇంటి బయట ముగ్గుని పెట్టిన తర్వాత ఇంట్లో దొడ్డుప్పుని వేసి శుభ్రం చేయండి. అంటే రాళ్ల ఉప్పుని పచ్చకర్పూరాన్ని వేసి ఇల్లుని శుభ్రం చేయండి. అలా శుభ్రం చేయటం వల్ల ఇంట్లో ఏవైనా చెడు శక్తులు, మన కంటికి కనిపించని దుష్టశక్తి ప్రభావాలు ఉంటే అవి తొలగిపోతాయి. అవి తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అందువల్ల ఇంట్లో ashadam amavasya రోజు శుభ్రం చేసే నీటిలో తప్పకుండా ఇవి వేయండి. ఇవి వేయటం వల్ల మన ఇంట్లోని కష్టాలు, చెడుగాలి, దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి మనకు అనుకూలంగా మారుతారు. అంటే ప్రతికూలంగా ఉండే వ్యక్తులు కూడా అనుకూలంగా మారుతారు. కాబట్టి ఇవి ఇల్లు తుడిచే నీటిలో వేయండి. తరువాత మర్చిపోకుండా ఇంట్లో ధూపాన్ని కూడా వేయండి. ధూపం వేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. ఆ ధూపం వల్ల సిరి సంపదలు అనేవి పెరుగుతాయి. ధూపం వల్ల ఆర్థిక కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఇంట్లో ధూపాన్ని వేసి తలంటు స్నానాన్ని చేయాలి. స్నానం చేసే ముందు స్నానం చేసే నీటిలో మనం చెప్పుకున్నట్టుగా ఏవైనా పుణ్యనదుల నుండి కానీ గోదావరి నుండి కానీ తెచ్చుకున్న నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకోవాలి. అలానే రెండు పాల చుక్కలు కూడా వేయాలి. అలా పాల చుక్కలు వేసి అలానే కొద్దిగా దొడ్డుప్పుని కూడా వేసి ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి కానీ గోదావరి నుండి కానీ తెచ్చుకున్న నీటిని అందులో పోసి స్నానం ఆచరించి నమో నారాయణాయ నమః అనుకుంటూ స్నానం ఆచరిస్తే ఏడు జన్మల పాపాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి koti janmala punyam లభిస్తుంది. ఇకపోతే అలా స్నానం చేశాక ఖచ్చితంగా ఉతికినటువంటి శుభప్రదమైనటువంటి శుభ్రమైనటువంటి చినుగులేమి లేకుండా ఉండే వస్త్రాలను ధరించాలి. అవి నూతనంగా లేకపోయినా సరే కానీ పరిశుభ్రంగా ఉండాలి. చినిగిపోయిన బట్టలు మాత్రం వేసుకోకూడదు. పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులను ధరించాలి. పొరపాటున కూడా నల్లటి రంగు దుస్తులు, నీలిరంగు దుస్తులను మాత్రం వేసుకోకూడదు. అలాంటి రంగు దుస్తులు వేసుకుంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది, శనీశ్వరునికి ఆగ్రహం కూడా వస్తుంది. అందువలన జాతకంలో చెడు దోషాలు ఏర్పడతాయి. జాతకరీత్యా అనేక రకాల దోషాలు, సమస్యలకి గురి కావలసి వస్తుంది. కాబట్టి ఈ నియమనిష్టలను పాటిస్తూ ముఖ్యంగా ashadam amavasya రోజు మర్చిపోయి కూడా జుట్టుని, గోర్లని కట్ చేసుకోకూడదు. ఇలా చేస్తే గనక లక్ష్మీదేవి ఖచ్చితంగా ఆగ్రహిస్తుంది. అలానే ఈ ashadam amavasya రోజు ఇంట్లోకి నూనెను తెచ్చుకోకూడదు. నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలను ఇంట్లోకి తెచ్చుకోకూడదు. అలా చేస్తే మీకు జీవితంలో అస్సలు సుఖశాంతులు కలగవు. ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి మర్చిపోయి కూడా ఆ పనులు చేయకండి. ఇక తెలుసుకున్నారు కదా, ashadam amavasya ఎంతో శక్తివంతమైనటువంటి రోజున ఏ రంగు చీరను కట్టుకోవటం వల్ల భర్త ఆరోగ్యం, ఆయుష్ పెరిగి బాగా సంపాదిస్తారో, సంపాదించే మార్గాలు కనిపిస్తాయో అని. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఆడదానికి ఐశ్వర్యం ఎంత ముఖ్యమో తన మాంగళ్యం కూడా అంతే ముఖ్యం. ఒకానొక సమయంలో ఐశ్వర్యాన్ని కూడా వదులుకొని తన మాంగళ్యాన్ని కావాలి అనుకునేంత గొప్ప సంస్కృతి భారతీయులది. కాబట్టి తమ భర్త ఆరోగ్యం, ఐశ్వర్యం, సం సంపద కోసం తప్పకుండా ఈ యొక్క రంగు చీరను కట్టుకుని ashadam amavasya రోజు లక్ష్మీదేవి విష్ణుమూర్తులను పూజించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.